విశాఖ జిల్లా సింహాచలంలో గోపాలపట్నం జిల్లా పరిషత్ హైస్కూల్లో పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయిక కార్యక్రమం నిర్వహించారు. పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడులో పదో తరగతి చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నాటి జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు.
సో ప్రొఫైల్ పేపర్ ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. ఎవరైనా సరే ఎమర్జెన్సీ వాళ్ళ ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా ఎవరైనా వెళ్ళదలుచుకున్న వాళ్ళు ఒకసారి ఈ కోఆర్డినేటర్ ఎవరైనా కలిసి మీ గిఫ్ట్ తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
వచ్చారు ఇప్పుడు. సో అనిత నెక్స్ట్ ఇంకెవరు గర్ల్స్ ఎవరున్నారో దయచేసి మాట్లాడాలనుకున్న వాళ్ళు రండి. భోజనం
వెళ్ళదలుచుకున్న వాళ్ళు ఒకసారి ఈ కోఆర్డినేటర్ ఎవరైనా కలిసి మీ గిఫ్ట్ తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
ఎవరు వస్తారో చెప్పండి ఫస్ట్. ఎవరు స్టేజ్ మీదకి వస్తారు ఒకసారి ఫస్ట్ ఎవరైనా చెయ్యొద్దండి. ఐటనరీలో ఇది పరిచయ వేదిక అండి. అందరూ ఇంతకు ముందు చెప్పుకున్నాం, కొంతమంది కొత్త వాళ్ళు వచ్చారు, ఇంతకుముందు రాని వాళ్ళు కూడా ఉన్నారు. So one by one and give your intro. Sasikala first, Sasikala girls and boys కదా.
బాయ్స్ అందరూ చాలా కష్టపడి ఇవన్నీ అరేంజ్మెంట్ చేశారు. వాళ్ళకి టేక్ సూపర్, అంతా చాలా బాగా అరేంజ్మెంట్ చేశారు. అందరూ క్లాప్స్ కంపల్సరీ చేయాలి. అందుకని ఎన్ని చెప్పినా ఏం చేసినా మరి వాళ్ళు.
No chance. Please, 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 please. No option, please, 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 please. Haven't, please. Please give a big hand. He is came from Tanuku. Tanuku నుంచి వచ్చాడు. Come on, come on, come on, come on. People who came from long distance, come. Give a big hand, guys.
Vegetarian వాళ్ళు ముందు స్టార్ట్ చేసేయచ్చు, ఎవరైనా స్టార్ట్ చేసేయచ్చు.
ఎవరైనా సరే భోజనం చేయాలనుకుంటే వెళ్ళి భోజనం చేసేయండి. అన్ని పనులు అవుతూనే ఉంటాయి. దేనికి ఇవ్వాల్సిన ప్రయారిటీ దానికి ఇవ్వాలి.
పెద్దనాన్నగారు వాళ్ళందరూ మా చుట్టాలందరూ ఇదే పని.
హ్మ్. ఎంతమంది ఉంటారు ఇప్పుడు ఈ వృత్తికి సుమారుగా అంటే?
ఇప్పుడు ప్రజెంట్ మా మామయ్య గారు మేము ఉన్నాం. మా నాన్నగారు చనిపోయారు.
హ్మ్.
మళ్ళీ మా మామయ్య ఒకళ్ళు అతను చేస్తున్నారు, నేను ఒకరు చేస్తున్నాను. ఈవెంట్లో అయితే ఎక్కువ అడుగుతారండి, స్కూల్లో తక్కువ.
హ్మ్. తక్కువ.
ఈ కరోనా వచ్చిన కానీ నుంచి చేతి చేయకూడదు ఉన్నాయి కదా, దాన్ని బట్టి స్కూల్లో సేల్ చేయట్లేదు.
హ్మ్.
మరి మీకు ఉపాధి ఇదే ఉపాధి కదా మరి తర్వాత అసలు.
బాగుంది ప్రోగ్రామ్ ఇది.
మా ఇంకా మన డెకరేషన్ అవి చేసుకుంటాం, ఏదైనా పని ఉంటే
పొద్దున్న పొలంతో నేనే పెట్టించాను.
ఇప్పుడు చేయడానికి.
కొడుకుంది.